Hello friends, welcome back to our channel. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని వత్తలకుండు సమీపంలోని విరాలిపట్టి గ్రామంలో అరుల్మిగు కురుప్పస్వామి ఆలయమని పిలువబడే 200 సంవత్సరాల నాటి కోటస్వామి ఆలయం ఉంది. ప్రతి శుక్రవారం మరియు మంగళవారం వత్తలకుండు నుంచి మాత్రమే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పవిత్ర క్షేత్రానికి లెక్కలేనన్ని ప్రార్థనలు చేస్తారు. ఆలయానికి ప్రత్యేకమైన సంప్రదాయం ఉంది. మద్యపానంతో ఇబ్బందులు పడిన వారు ఆలయానికి వస్తారు. అక్కడ వారు మద్యపానం మానేస్తారని ప్రతిజ్ఞ చేస్తారు. మద్యానికి దూరంగా ఉండాలనే తమ నిబద్ధతకు ప్రతీకగా ఆలయ పూజారి చుట్టూ తాడు కట్టి ఈ ఆచారాన్ని నిర్వహిస్తారు. సమాజంలోని పురుషులలో ఈ ఆచారం చాలా సాధారణం మరియు వారి మద్యపాన అలవాట్లను నియంత్రించడం కష్టంగా అనిపించినప్పుడు కుటుంబంలోని స్త్రీలు వారిని ఈ సంయమనం ప్రమాణం చేయడానికి కురుప్పస్వామి ఆలయానికి తీసుకువస్తారు. ఆదిమాస పండుగ త్యాగం యొక్క వేడుక. ఆదిమాసం ప్రారంభం సందర్భంగా విరాలిపట్టెలోని అరుల్మిగు కురుప్పస్వామి ఆలయానికి గొర్రె పిల్లలను తీసుకువస్తారు. అక్కడ ప్రార్థనలు చేసిన అనేక మంది భక్తుల తరపున బలి ఇవ్వబడతారు. అది ఆది మాంస పండుగ 4000 కంటే ఎక్కువ రాముల బలి సాక్షిగా ఉంటుంది. ఈ పండుగలో ప్రత్యేకంగా ఆచారాలను నిర్వహించే మరియు విందులో పాల్గొనే పురుషులు మాత్రమే పాల్గొంటారు. పడియాలనేది సాధారణంగా అన్నం మరియు గ్రేవీతో కూడిన భోజనాన్ని సూచిస్తోంది. కానీ ప్రత్యేకంగా ఈ ఆలయంలో నైవేద్యంలో కేవలం గొర్రెపిల్ల మాత్రమే ఉంటుంది. ఆదిమాస ఉత్సవాల్లో పాల్గొనే 5000 మందికి పైగా పురుషులు మద్యం సేవించకుండా అలా చేస్తారని మరియు వారు ముందుగా అలా చేస్తే ఆలయాన్ని సందర్శించరని నమ్ముతారు. ఫెస్టివల్లో మద్యం సేవించే వారి భయంకరమైన భవితవ్యం. ఎవరైనా మద్యం సేవించి ఆలయ ప్రాంగణంలో ఉత్సవాలకు హాజరయ్యేందుకు సాహసిస్తే వారికి భయంకరమైన విధి వస్తుందని స్థానికులు ప్రగాఢంగా నమ్ముతారు. నమ్మకం ప్రకారం అటువంటి వ్యక్తులు అక్కడికక్కడే వారి మరణాన్ని ఎదుర్కొంటారు లేదా తీవ్రమైన గాయాలు, చేతులు లేదా కాళ్ళు వంటి శరీర భాగాలను కోల్పోతారు. The feast of the lambs ఆలయ పూజారి గోపాల్ ప్రకారం ఆలయ పూజారి అరుల్మిగు కరుప్పస్వామి ఆలయం యొక్క పూజ్యమైన దేవుడు కరుప్పస్వామి. సందర్శించిన వారికి పిల్లలను కానుకగా మరియు ఉపాధి అవకాశాలను కోరుకునే వారికి ప్రభుత్వ ఉద్యోగాలను అందిస్తారని నమ్ముతారు. కరుప్పు స్వామి దయకు ప్రతీకగా ఉండే ఈ కోట ఈ ప్రాంత ప్రజలను కాపాడుతుందని మరియు ఆయనను ఆశ్రయించే భక్తులపై మంచితనాన్ని ప్రవహిస్తోందని చెబుతూ ఉంటారు.
ఈ ఆలయంలో అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం నాడు ఆది మాస ఉత్సవం జరుగుతుంది. ఈ పండుగ సందర్భంగా భక్తులు అలంకరణల కోసం విడిచిపెట్టిన గొర్రెల పిల్లలను శాస్త్రోక్తంగా వధించి వండి ఆపై ఆలయ ఉత్సవానికి హాజరయ్యే వారికి ప్రసాదంగా అందిస్తారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొనకూడదనేది చాలా కాలంగా ఉన్న నమ్మకం. నిజానికి ఈ రోజు వరకు కూడా మహిళలు పండుగకు హాజరు కాలేదు. ఈ వేడుకకు ప్రత్యేకంగా పురుషులు హాజరవుతారు. 5 నుంచి 10,000 మంది పురుష భక్తులు ఉత్సవాల్లో పాల్గొంటారు. కోట కరుప్పస్వామి ప్రసాదం మరియు మటన్ను ఆస్వాదిస్తారు. ఈ ఆలయంలో ఎన్ని మేకలు బలి ఇచ్చినప్పటికీ వాటన్నింటినీ ఆలయ సరిహద్దుల్లోనే సిద్ధం చేసి పంపిణీ చేయాలని గట్టిగా నమ్ముతారు. ఆరుల్మిగు కరుప్పస్వామి దేవాలయం పరిధి నుంచి కూరలో చిన్న భాగం కూడా వదలకూడదని సంప్రదాయం నిర్దేశిస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.